యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్యదాని నిమిత్తం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాము. వారు ఈ మాట విని అత్యాగ్రహం తెచ్చుకొని వీరిని చంప నిర్దేశించగా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, SHANTHI TV అనేటువంటి ఛానల్ యొక్క వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఇప్పటి వరకు నడిపించిన దేవుడు ఇక ముందు కూడా మనల్ని నడిపిస్తాడు. రాబోయే దినాల్లో జరగబోయేటువంటి విపత్తులన్నింటిలోంచి తప్పించుకొని నిలబడ్డానికి, అంతేకాకుండా మనుష్య కుమారుని ఎదుట నిలబడ్డానికి శక్తి గలవారగునట్లుగా ఆయన మనల్ని సిద్ధపరచగలడు. మన ప్రాణాత్మ దేహములను ఆయన తన రాకడ కొరకు నిందారహితంగా ఉంచగలడని భావిస్తూ ఈ సమయంలో మిమ్మల్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తూ, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, ఇంకా కొన్ని నిమిషాలు, ఇరవై ఆరు నిమిషాలు మాత్రం, పెద్ద సమయమేం కాదు, ఎక్కువ సమయమేం కాదు, ఇరవై ఆరు నిమిషాల సమయము కొద్దిసేపు మనం దేవుని మాటల్లోంచి, దేవుని వాక్య అరణ్యంలోంచి ఒక ఆహ్లాదకరమైన ఆత్మీయ ప్రయాణాన్ని సాగిద్దాం. లేదంటే దేవుని వాక్య సాగరంలో నుంచి మనం ఈదుకుంటూ మోకాళ్ళ లోతు, లేకపోతే చీలమండలపు లోతు, మడిమ లోతు, మోకాళ్ళ లోతు, మొల లోతు, ఈదవలసినంత లోతు మనము మిక్కిలి లోతులోకి మనం వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఎంత లోతులోకి వెళ్తే అంతగా దీవించబడతాం. లోతైన అనుభవం మనకు కావాలి. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనుషుల్ని చంపడం, మనుషుల్ని చంపడం చాలా తేలికైపోయింది. ఏదో ఒక దోమను చంపినట్టు, ఒక ఈగను చంపినట్టు, ఒక నల్లిని బొద్దింకను చంపినట్టు, లేకపోతే మనిషిని చంపడం ఈ రోజుల్లో చాలా సులభమైపోయింది. మనిషిని చంపకూడదు, మనిషి బతకాలి, మనిషిని బతికించాలి. దేవుని వాక్యము చేత ఒక మనిషిని బతికించాలి, దేవుని వాక్యం అందించాలి. చావు బతుకుల్లో ఉన్న వాళ్ళని తెప్పరిల్లేటట్టు చేసి వాళ్ళకి ఒక పునర్జీవన అనుభవాన్ని మనం కలిగించాలి. ఒక వ్యక్తి ఒక ఐగుప్తీయుడు అనుకుంటాను, ఒక వ్యక్తి తాను శత్రువుల యొక్క స్థావరాన్ని గురించి ఎరిగినవాడు, దాని మార్గం ఎరిగినవాడు. వాడు అలసిపోయి సోలిపోయి పడిపోయినప్పుడు దావీదు తరపున వాళ్ళు అతనికి ఆహారాన్ని పెట్టి, లేకపోతే ద్రాక్ష ఆడలు అంజూరపు ఆడలు అవి పెట్టి అతన్ని బలపరిచి అతన్ని తెప్పరిల్లేటట్టు చేసి దారిని తెలుసుకున్నారు. కాబట్టి మనిషి ద్వారా దారిని మనం తెలుసుకోవచ్చు, మనిషి ద్వారా మనం సహాయాన్ని పొందుకోవచ్చు, మనిషి ద్వారా మనం మేలు పొందుకోవచ్చు. నాకు మరొక మనిషి ఆశీర్వాదకరంగా ఉండగలడు, మీకు మరొక మనిషి ఆశీర్వాదకరంగా ఉండగలడు. ఒకరికొకరు మనం ఆశీర్వాదకరంగా ఉండగలము, ఒకరికొకరు మనం బ్లెస్సింగ్గా ఉండగలము, ఒకరికొకరు మనం అవసరమై ఉన్నాం. మీకు నేను, నాకు మీరు అవసరమై ఉన్నారు. నాకు ఇక మీదట వాళ్ళ అవసరత లేదండి అనడానికి వీల్లేదు. ఒక సమాజంలో ఉన్నాం, ఒక బాండింగ్లో ఉన్నాం, ఒక్క శరీరములో అవయవాలుగా ఉన్నాం. ఒకరి అవసరత మరొకరికి ఉంది, ఒకరి అవసరత మరొకరికి ఉంది అంటున్నప్పుడు ఆర్థికపరమైన అవస అవసరతను గురించి నేను మాట్లాడడం లేదు. మనందరము సార్వత్రిక శరీరములో, సార్వత్రిక క్రీస్తు శరీరములో మనం అవయవాలుగా ఉన్నామనే సంగతి మర్చిపోకుండా, నాకెవరితో పని లేదు, నాకు వీళ్ళెవరితో పని లేదు, లోకముతో పని లేదని వచ్చిన వాళ్ళం. కానీ ప్రభు కృపను బట్టి లోకము నుంచి వేరైన వారితో కూడా పని లేదు అని చెప్పడంలో అర్థం లేదు. లోకములో ఉన్నప్పుడు లోకం వారు నాకు కావాలి, లోకము నుంచి వేరైనప్పుడు లోకము నుంచి వేరైన వాళ్ళు నాకు కావాలి. అందరూ నాకు అవసరం లేదు, అందరి వలన నాకు ప్రయోజనం లేదు, అందరి వలన నాకు ఆత్మీయ క్షేమము కలగదు. ఒక తాగుబోతూ, తిరుగుబోతూ, లేకపోతే వ్యసనాలు కలిగిన వ్యక్తితో స్నేహం చేయడం వల్ల నేను ఏం లబ్ధి పొందగలను? ఒకవేళ నేను అలా స్నేహం చేసి అతన్ని మార్చగలిగాను అనుకోండి, దేవుని కృపను బట్టి. మార్చేది నేను కాదు, మార్చేది మనిషి కాదు. ఒక మనిషిని మరొక మనిషి గైడ్ చేయగలడు, నడిపించగలడు, ఒక ట్యూటర్గా మారగలడు. ధర్మశాస్త్రము క్రీస్తునొద్దకు నడిపించడానికి బాలశిక్షకుడు ఆయన. ధర్మశాస్త్రము క్రీస్తులో కలపలేదు, బాలశిక్షకుల్లాగుండి ట్యూటర్ దగ్గరికి లేకపోతే క్రీస్తు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ధర్మశాస్త్రము అనబడిన వ్యక్తి, ధర్మశాస్త్రం వ్యక్తి కాదు, ధర్మశాస్త్రము అనేది ఒక వ్యవస్థ, లేకపోతే ధర్మశాస్త్రము అనేది దేవుని యొక్క నియమాల సమాహారం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మనం ఒకరికొకరు అవసరమై ఉన్నాము. We need others, each other, we need each other అనే సంగతిని గుర్తు చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనిషిని చంపడం నేరం. ఉన్నటువంటి దశ ఆజ్ఞలలో, డెకాలాగ్లో పది ఆజ్ఞలలో, నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో ఉన్నటువంటి ఆజ్ఞలో మనిషిని చంపకూడదు, నరహత్య చేయకూడదు.
మనం నిన్న ఆలోచించిన మాటలు ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, ఈరోజు కూడా ఆ వాక్య భాగం నుంచి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోబోతున్నాం. మనిషిని చంపడం, మానవతావాదులని మతవాదులని చెప్పుకుంటూ మనిషిని చంపుతూ ఆనందిస్తున్నట్టు వాళ్ళ గురించి మనం కొద్దిగా ఆలోచించాలి. వారు ఈ మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని, పిచ్చ కోపం తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా చంపాలనుకున్నారు. ఆ క్షణికావేశంలో చంపడమే సమస్యకు పరిష్కారం అనుకున్నారు. అది సమస్యకు పరిష్కారం కాదు, అది మరింత సమస్యను జటిలం చేస్తుందనే సంగతి వాళ్ళకి తెలుసుకోవడం లేదు. వాళ్ళు నీతిమంతులను చంపారు. They kill many righteous people. హేబేలు మొదలుకొని ఆది కాండము నాలుగో అధ్యాయములో ఉన్నటువంటి హేబేలు మొదలుకొని, హేబేలు చంపింది ఎవరు? వీళ్ళు చంపలేదు, వీళ్ళ పూర్వీకులు చంపారు. వీళ్ళు చంపలేదు, కయ్యూను చంపాడు. హేబేలును కయ్యూను చంపాడు. నీతిమంతుడైనటువంటి హేబేలును నీతిమంతుడు కానటువంటి దుష్ట సంబంధి అయినటువంటి కయ్యూను చంపాడు. అంటే అప్పుడు ఎవరూ లేరు, అప్పుడు ఉన్నది ఇద్దరు వ్యక్తులే. ఇద్దరు కూడా రెండుగా విభజించబడ్డారు. వాళ్ళని వాళ్ళు నువ్వు నీతిమంతుడివి, నేను నీతిమంతుడిని కాదని విభజించుకోలేదు. దేవుడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు అంగీకరించిన విధానాన్ని బట్టి, అర్పణ ద్వారా అర్పణను బట్టి అతన్ని నీతిమంతుడిగా తీర్చావే, అలాగైతే నన్ను కూడా నీతిమంతుడిగా తీర్చొచ్చు కదా. అతని అర్పణ లాంటి అర్పణను తీసుకొని వస్తాను, నేను రెండోసారి తీసుకొని వస్తాను, నేను కూడా అతనిలాగే నీతిమంతుడిగా మారతాను అనుకోలేదు. నీతిమంతుని చంపితే సమస్యకు పరిష్కారం ఉంటుందని భావించాడు. కానీ నీతిమంతుని చంపినప్పుడు నీతిమంతుడైన దేవుడు అతనిని నీతిమంతుడిగా మార్చిన దేవుడు ఊరుకోలేదు అనే సంగతి మనం తెలుసుకుంటాం. హేబేలు పక్షాన వాదించడానికి, హేబేలుకు ఏం జరుగుతుందనే దానికి సాక్షిగా ఉండడానికి దేవుడే దేవుడే ఉన్నాడు, దేవుడే కయ్యూతో వాదించాడనే సంగతి మనకు తెలుసు. వాళ్ళు నీతిమంతులను చంపారు. రెండోదిగా మనం ఆలోచించిన విషయము, వాళ్ళు యేసును చంపాలనుకున్నారు. ఇంచుమించు ఒక రెండు సంవత్సరాల ప్రయత్న ఫలితంగా ఆయన చంపేశారు. వాళ్ళు అనుకోవచ్చు మా ప్రయత్నాలు సఫలమయ్యాయని. వాళ్ళ ప్రయత్నాల వలన కాదు, ప్రభు యొక్క ప్రణాళిక అది. అతనిని చంపుటకు యెహోవాకి ఇష్టమాయను, అంతవరకే. కానీ స్తోత్రం, హల్లెలూయా. చంపబడ్డాడు, చంపడానికి చంపబడడానికి ఆయన అనుమతించాడు. Let my saviour, my son, let me be killed by this Jews. నా స్వకీయుల చేత సంహారానికి గురి కావాలని, నా స్వకీయుల తన స్వకీయుల చేత సిలువ సంహారానికి గురి కావాలని స్వర్గంలోని ప్రణాళిక అది. సృష్టి ఏర్పడక ముందే జరిగిన ప్రణాళిక అది. లాజరును చంపాలనుకున్నారు.
యేసుని, లాజర్ని. లాజర్ని లేపిన దానికి యేసుని చంపారు. లాజరు లేపబడిన దానికి లాజరు చంపబడాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? రోగం అతన్ని చంపింది, మళ్ళీ తర్వాత ఈ మతము అనేటువంటి ఛాందసవాదం, మతము అనే రోగం అతన్ని చంపాలంటే అది ఎంతవరకు కరెక్ట్? స్తోత్రం. మూడోదిగా వారు స్టెఫన్ను చంపారు. క్రీస్తు సంఘములో సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి హతసాక్షి. పరిశుద్ధాత్ముడు మీ మీదకి దిగి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు, మీరు సాక్షులై ఉంటారు. You would become martyrs. మీరు రక్త సాక్షులై ఉంటారు, మీరు సాక్షులై ఉంటారు. స్టెఫను సాక్షి అయ్యాడు. స్టెఫను పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నాడు. తాను ఖచ్చితంగా యెరూషలేము, యూదయ, బూదిగంతముల వరకు, సమరయ, అలు తాను కొన్ని ప్రాంతాల్లో పరిచర్య చేశాడు. బూదిగంతముల వరకు వెళ్ళకపోయినప్పటికీ ఆయన చంపబడ్డాడు. బూదిగంతముల వరకు వెళ్ళే లోపే ఆయన చంపబడ్డాడు. స్తోత్రం. అనగా పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నప్పటికీ కూడా మనిషి చంపబడతాడు. పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది కదా, అతనికి ప్రొటెక్షన్, పరిరక్షణ లేదా? పరలోకం ప్రొటెక్షన్ ఇవ్వలేదా? ఈ లోక మనుషులకి లోక ప్రభుత్వం ప్రొటెక్షన్ ఇచ్చినట్లుగా పైనుండి జన్మించిన వారికి, కొత్తగా జన్మించిన వారికి పరలోకం భద్రతను ఇవ్వలేదా? అలాగైతే రాజీవ్ గాంధీకి భద్రత ప్రభుత్వం ఇవ్వలేదా? ఇందిరాగాంధీకి ప్రభుత్వం భద్రతను ఇవ్వలేదా? రాజశేఖర రెడ్డి గారికి ప్రభుత్వం భద్రతను ఇవ్వలేదా? ప్రభుత్వం ఇచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు మరణించారు. పరలోకం మనకు భద్రత ఇస్తుంది, కానీ ఒకరోజు మనం చనిపోవడానికి, చంపబడ్డానికి ఏ విధంగా బ్రహ్మచర్యము నిమిత్తము, సెలిబసీ నిమిత్తం, అనగా వివాహము లేకుండా ఉండడం నిమిత్తం ఆ గిఫ్ట్ కలిగి ఉంటారో, దానికోసం ప్రత్యేకించబడ్డారో, అలాగే మార్టిడమ్ అనేటువంటి గిఫ్ట్ అది ఒక వరంగా చెప్పబడింది. దాన్ని ఒక వరంగా భావించాలి. హతసాక్షిత్వము అనేటువంటి వరము, వివాహము చేసుకోకుండా పరిచర్య చేయడం అది ఒక వరంగా భావింది మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో. అలాగే ఈ గిఫ్ట్ మార్టిడమ్ మార్టిడమ్ అనేటువంటి గిఫ్ట్, హతసాక్షిత్వము అనేటువంటి గిఫ్ట్ అందరికీ దొరకదు. గ్రాహం స్టెయిన్ గారు కావచ్చు, పగడాల ప్రవీణ్ గారు కావచ్చు, ఒకవేళ రేపు నెక్స్ట్ మనం కావచ్చు, ఎవరైనా కావచ్చు. చనిపోతాం, చంపబడతాం, that's okay. ఏదేమన్నప్పటికీ దేవుని వాక్యము నిమిత్తమై, మనము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమై జనులు మనల్ని చంపే అవకాశం ఉంది. వారు యాకోబును చంపించారు, ఖడ్గము చేత చంపించారు. నరకబడో లేదా పొడవబడో ఏ విధంగా చంపబడ్డాడు.
అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయంలో మనం అదే చూడగలం. కానీ విచిత్రంగా హేరోదును చంపారు. హేరోదు మరణం విచిత్రంగా ఉంది. అదేంటండి విచిత్రంగా ఉండడం ఏంటి? మత్తయి సువార్త రెండో అధ్యాయంలోనే హేరోదు మరణం గురించి నేను మాట్లాడడం లేదు. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో చివరి హేరోదు అనబడిన హేరోదులు ఐదు లేదా ఆరు మంది ఉన్నారు. ఈ చివరి హేరోదు యొక్క మరణము విచిత్రంగా జరిగింది. ఆయనకు అనారోగ్యం వచ్చి చచ్చిపోలేదు, వయసు వచ్చి చచ్చిపోలేదు, ఎవరో చంపితే చచ్చిపోలేదు. దేవుని మహిమపరచనందున, దేవుని మహిమపరచనందున అంటే దాని అర్థం దేవుని మహిమపరచపోవడం అని మాత్రమే కాదు, దైవదూషణ కూడా చేసి ఉండొచ్చు. అతని మనసులో ఏం జరిగిందో మరి మనకు తెలియదు. అతను మొత్తబడ్డాడు, పురుగులు చేత, పురుగులు అతన్ని బాధించాయి. అతను వెంటనే చనిపోయాడని కాదు, కానీ ఒక నాలుగైదు రోజుల తర్వాత చనిపోయాడని చరిత్ర చెప్తుంది. సరే, ఏదేమైనప్పటికీ చంపబడ్డాడు. అతడు పురుగులు తినివేసి, పురుగులు బయట నుంచి వచ్చిన పురుగులు పైనకి ఎక్కుతున్నప్పుడు ఊరుకో ఎలా ఊరుకుండగలము? మన దేహం మీద ఒక చిన్న పురుగు పాకితేనే మనం ఊరుకోలేము. అలాగైతే పురుగులు వచ్చి ఎలా చంపేటువంటి అవకాశం ఉంది? అతడు దేవుని మహిమపరచలేదు కాబట్టి, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను మహిమపరచలేదు కాబట్టి, అనగా మిగతా హేరోదుల గురించి ఇలా చెప్పబడలేదు. ఆ హేరోదు చంపబడ్డాడు అన్నప్పుడు మత్తయి సువార్త రెండో అధ్యాయంలో కారణం చెప్పబడలేదు. కానీ ఈ హేరోదు చంపబడ్డాడు అంటే మహిమపరచనందుకు అనే కారణం ఉంది. వాళ్ళు మహిమపరచంది పెద్ద ఇష్యూ కాదు, ఈయన మహిమపరచలేదు అనేది ఇష్యూ అయింది. అదొక విషయంగా చెప్పండి. ఎందుకు? వాళ్ళు దేవుణ్ణి ఎరిగినంతగా కాదు, దానికన్నా అధికంగా ఈ హేరోదు ఎరిగాడు. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో అదే రాయబడింది. వారు దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి మహిమపరచలేదు. అది ఇక్కడ రాయబడిన మాట. ఆ మాట కూడా చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుడు తనను తాను బయలుపరుచుకుంటాడు. He reveals himself. స్తోత్రం. ఎందుకనగా పంతొమ్మిదో వచనం, దేవుని గూర్చి తెలియ సఖ్యమైనదేదో, తెలియగలిగినదేదో, తెలియ సఖ్యమైనదేదో అది వారి మధ్య విశదమైనది, వివరించబడినది. అది దేవుడు అది వారికి విశదపరచెను, తన దాసుల ద్వారా విశదపరిచాడు. ఏంటి అంటే అంటే దేవుని యొక్క అదృశ్య లక్షణాలు. ఇరవై ఒకటో వచనం, మరియు వారు దేవుని ఎరిగి, దేవుని ఎరగడం అంటే క్లోజ్ రిలేషన్షిప్. ఎరగడం అంటే ఏదో జస్ట్ తెలుసుకున్నాం దేవుడు ఉన్నాడు ఒక ఆయన అని కాదు. దేవుని ఎరిగి ఆయన్ను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి.
తన ప్రాణాన్నే వ్యర్థం చేసుకున్నాడు. సరే, మనం వీటిలో కూడా వెళ్ళడం లేదు. హేరోదు మరణం విచిత్రమైన మరణం అని మనం చెప్పుకున్నాం. మనుషుల్ని చంపాలనుకున్న వాళ్ళు చస్తారు, కత్తి ఎత్తువాడు కత్తితోనే చస్తాడు అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి పేతురైనా ఎవరైనా కానీ కత్తి ఎత్తకుండా ఆత్మ సంబంధమైన వాక్యమనే ఖడ్గమును చేత పట్టుకుంటే సరిపోద్ది, కానీ భౌతికమైన ఖడ్గాన్ని చేత పట్టుకుంటే శ్రమ అనుభవిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనం.
వారి మాట విని అత్యాగ్రహం తెచ్చుకొని,
వారు ఈ మాట విని, వారు అంటే ఎవరు? సమాజ మందిరపు వారు, ప్రధాన యాజకుడు ఆయనతో ఉన్నవాళ్ళు. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారు అంటే ఎవరు? పదిహేడవ వచనంలో రాయబడింది, ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారందరును అనగా సద్దూకయ్యుల తెగవారు. ఒక తెగ, పరిసయ్యులు అనే తెగకు ఆపోజిట్గా ఉన్నటువంటి తెగ, పరిసయ్యులు నమ్మిన సిద్ధాంతాలకు వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతాలు కలిగినటువంటి, అంటే డిఫరెంట్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నటువంటి రెండు డినామినేషన్లు అవి. సరే, మనం వాటిలో కూడా వెళ్ళడం లేదు. ఇక్కడ ఏం జరిగిందంటే సద్దూకయ్యుల తెగవారు వారు ఈ మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని వీరిని
చంపనుద్దేశించగా
చంపనుద్దేశించగా, ఇక్కడ చదువుతున్నాను మన ఫెరార్ ఫెంటన్ తర్జుమాలో నుంచి ఒక చిన్న మాట, కాస్త తేడాగా ఉంది కాబట్టి నేను చదువుతున్నాను. When they heard this, however they were infuriated infuriated and were deciding to have them executed. అంటే ఏం జరిగిందంటే ఉద్దేశించారని కాదు, ఉద్దేశించారు. ఉద్దేశిస్తే మనసులో ఉన్న ఉద్దేశం ఎలా బయటపడుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని బయలుపరిచాడు. వాళ్ళ మనసులో, శత్రువు మనసుల్లో, శత్రువు గుండెల్లో ఉన్నదాన్ని కూడా పరిశుద్ధులకు దేవుడు తెలియజేస్తాడు. సరే, మన అక్కడ అది కూడా కాదు పాయింట్. They decided అని రాయబడింది. వాళ్ళు ఉద్దేశించి మాట్లాడుకొని మాకు ఒక ఉద్దేశం కలిగిందండి అని ఒక డెసిషన్, తీర్మానం తీసుకున్నారు. చంపాలని తీర్మానం తీసుకున్నారు. సభవారు చంపాలని తీర్మానం తీసుకున్నారు. ఈ సభలో ఎప్పటికప్పుడే చంపడం కాకుండా చూద్దాం, we will wait for some time. ఉద్దేశించారు, ఉద్దేశము తర్వాత తీర్మానం జరిగింది. అక్కడ ఉద్దేశించారని కాదు, తీర్మానించారు అని చెప్పబడింది. తీర్మానించారంటే నేనొక్కడిని చంపాలని తీర్మానిస్తే చంపలేను. సభలో ఒక వ్యక్తి తీసుకున్న తీర్మానం ఫైనల్ కాదు. సభలో మెజారిటీ ఉండాలి. మెజారిటీని బట్టి ఫాలో అవుతాం. ఎందుకోనండి నాకు ఒకటి చంపాలనిపించింది, నేను చంపుతాను, చంపబోతున్నాను, దానికి ఒక చట్టం తయారు చేయండి అని అనలేము. అందరూ ఏకీభావానికి, ఏకాభిప్రాయానికి వచ్చారు. ఏం చేద్దాం వీళ్ళిద్దరిని, ఏం చేసేది ఏముందండి, చంపడమే. ఓకే, చంపుదాం అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. డెబ్బైకి ఇంచుమించు ఒక యాభై అరవై మంది దాకా చంపుదాం, చంపాల్సిందే అని అన్నారు. మిగతా వాళ్ళు ఎందుకయ్యా చంపడం అవసరమా? ఒక ఆయన పెద్ద ఆయన లేచాడు, ఎందుకయ్యా చంపడం అవసరమా అన్నాడు.
ఖాళీ అయిపోయినటువంటి, ఒకవేళ ఖాళీ అయిన నికోదేము అరిమతయియ యోసేపుల స్థానము భర్తీ చేయడానికి ఎవరైనా వచ్చారో లేదో మరి తెలియదు. లేదు అంటే ఖాళీగా ఉంది అనుకుందాం, ఆ పోస్టులు అలాగే ఉన్నాయి అనుకుందాం. అనగా డెబ్బై మంది ఉన్నటువంటి ఆ సన్హెద్రిన్ సభ అరవై ఎనిమిది మందికి కుదించబడింది. ఆ సభ బలహీనమైపోతుంది, ఆ సభ షేక్ అవుతుంది. ఆ సభ యొక్క పునాదులు సువార్త ద్వారా, పరిశుద్ధాత్మ ఉద్యమం ద్వారా, ఆ ప్రార్థన సువార్థీకరణ ఉద్యమం ద్వారా the foundations of religion is being shaken. అది మనం గమనించాల్సిన విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచించాల్సిన మాటల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ మత ఛాందసవాదులు. ఎవరి మత ఛాందసవాదులు? చిన్న కోపం రాగానే చంపాలనుకుంటే ఎలాగా? అలాగైతే మనం మన కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు చంపాలో? నా కోపం వచ్చింది, కోపం వస్తే ఏం చేస్తావు? చంపే. నా కోపం రావడం అవతల వ్యక్తిని చంపడం, నా కోపం రావడం. అలాగైతే భారతదేశ జనాభా ఇంత నూట నలభై కోట్లు ఉండే అవకాశం లేదు. ప్రతివాడు కోపం వచ్చింది చంపావు, ఎందుకు చంపావు? నా కోపం వచ్చింది చంపాను. అది సమస్యకు పరిష్కారం కాదు. మన కోపాన్ని అణుచుకో అనగా వాళ్ళ కోపాన్ని అణుచుకునే విధానం వాళ్ళ మతంలో లేదు. యాంగర్ మేనేజ్మెంట్ అనేది వాళ్ళ మతంలో, యూదా మతంలో లేదు. కోపాన్ని రేపే మతమే కానీ అది కోపాన్ని అణిచివేసే మతం కాదు. మతము శరీర సంబంధమైన ఉద్రేకాల్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేయాలి. మతం ఎప్పుడు శరీరాన్ని కాదు ప్రమోట్ చేయాల్సింది, మతము ఆత్మను ప్రమోట్ చేయాలి. మతము శరీర సంబంధమైన జీవన విధానాన్ని గురించి కాదు చెప్పాల్సింది, మతము ఆంతర్యములో ఉన్న ఆత్మ సంబంధమైన జీవన విధానం గురించి చెప్పాలి. స్నానం చేయాలి, ముఖానికి అది పూసుకోవాలి, చేతులకి అది పూసుకోవాలి, పలాని బట్టలు వేసుకోవాలి, జుట్టు అలా దూకోవాలి, ఇలా దూకోవాలని కేవలము శరీర సంబంధమైన నియమ నిబంధనలతో కూడుకున్న మతం ఆత్మ సంబంధమైనటువంటి దేవుణ్ణి లేకపోతే ఆత్మస్వరూపమైన దేవుణ్ణి సంతోషపరిచే అవకాశం లేదు. శరీరము కేవలం నిష్ప్రయోజనమే. శరీర సంబంధమైనటువంటి ఆచారాల వలన ఎటువంటి ప్రయోజనం లేదు. సరే, మనం ఆలోచిస్తున్నాం మత ఛాందసవాదులు అని ఎందుకు అంటున్నామంటే వాళ్ళకి ఏమైంది అని మనం కొద్దిగా ఆలోచిస్తే, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో గమనిస్తే,
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుడు ఎవరైనా సరే, చిన్నోడైనా పెద్దోడైనా, చదువు ఉన్నోడైనా చదువు లేనోడైనా, ఏ డినామినేషన్ అయినా, లేకపోతే వాడు సద్దూకయుడైనా పరిశీలన, తన సహో సహోదరుని ద్వేషించువాడు
చీకటిలో ఉండి చీకటిలో నడుచుతున్నాడు.
చీకటిలో ఉండి చీకటిలోనే నడుస్తున్నాడు, వెలుగు లేదు, వెలుగును కోల్పోయాడు.
చీకటి అతని కన్నులకు గుడ్డితనం కలుగజేసెను
గుడ్డితనం కలుగు చేసిందట చీకటి.
కనుక
వెలుగు కళ్ళు తెరిపిస్తుంది, చీకటి గుడ్డితనం. కనుక
తాను ఎక్కడికి పోతున్నాడో అతనికి తెలియదు.
ఎక్కడికి పోతున్నాడో తెలియదు, గుడ్డోడు గమ్యం చేరలేడు, వాడి పరిస్థితి అది. గుడ్డోడైపోయాడు. కారణం ఏంటి? చీకటి వాని కనులకు గుడ్డితనము కలుగు చేసెను.
చీకటి అంటే అక్షరార్థమైన చీకటి అని కాదు, పాపము. చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది. ఈ కోపము, ఈ అత్యాగ్రహము, ఈ అత్యాగ్రహము అనేటువంటి అతిక్రమము వాళ్ళని అంధులుగా చేసింది. అత్యాగ్రహము అనేటువంటి అపరాధము లేకపోతే అతిక్రమము ఆత్మీయులు అనబడిన వాళ్ళని అంధులుగా మార్చి వాళ్ళ గమ్యాన్ని అయోమయంగా మార్చింది. ఎక్కడికి వెళ్తున్నాం ఏమో, చీకట్లో తడవులాడుతున్నాం, ఎక్కడ గోడ ఉందో ఎక్కడ ఏముందో. చీకట్లో ఉన్నప్పుడు అంతా మన సొంత గృహమైన మయసల మయసభలాగా మారుతుంది. ఎక్కడ ఏంటి ఏం అర్థం కాని పరిస్థితి, తడవులాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే, దేవునికి స్తోత్రం. ఒకటి, వాళ్ళు గుడ్డివారు, మత ఛాందస్సవాదులు. ఆ ప్రధాన యాజకుడు అతనితో ఉన్నవాళ్ళు గుడ్డివారు, ఆత్మీయ గుడ్డివారు, భౌతికమైన గుడ్డోళ్ళు కాదు వాళ్ళు, ఆత్మీయ గుడ్డివాళ్ళు. రెండో విషయం, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం మనం ఇందాక చదువుకున్నాం కనుక చదువుకోవాల్సిన అవసరం లేదు. వారు గమ్యం ఎరుగని వారు, గమ్యము చేరని వారు. యేసుప్రభు చెప్పాడు, నేనే మార్గం, సత్యము, జీవం అన్నాడు. నేనే మార్గం అన్నాడు, గమ్యాన్ని చేర్చే మార్గం. They lost their way, they lost the light. వాళ్ళు డెడ్ ఎండ్లోకి వస్తారు. ఆ డెడ్ ఎండ్లో పాతాళ లోకం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు అక్కడ పడిపోతారు. నాశనానికి జోగుతున్న వాళ్ళు, నాశన అనుభవంలో ఉండేవాళ్ళు, వాళ్ళు గమ్యము చేరని వారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, మొదటి యోహాను.
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుడు ఎవరైనా సరే ద్వేషించేవాడు, సహోదరుని కూడా ద్వేషించేవాడు నరహంతకుడు.
నరహంతకుడు. ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు.
గుర్తుపెట్టుకోండి, ఏ నరహంతకునిలో కూడా నిత్య జీవం ఉండదు. అంటే ఏ నరహంతకుడు కూడా నిత్య జీవంలో ప్రవేశించే అవకాశం లేదు. ఏ నరహంతకుడు కూడా తీర్పు తర్వాత వాడు పరలోక రాజ్య ప్రవేశం వాడికి దొరకదు. వాడు పాపం చేశాడు, పశ్చాత్తాపడలేదు, నరహంతకుడుగా ఉండి ఇంకా నరహత్య చేయాలని తప్పిస్తున్నాడు కనుక హత్య చేయుట తనకు జీవనాధారము అయినట్టుగా, ప్రాణాధారమైనట్టుగా పౌలు అయితే సౌలు తిరుగుతున్నాడు. వాళ్ళకి, అట్టి వాళ్ళకి స్వర్గద్వారాలు మూయబడి ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. ఈ అత్యాగ్రహం తెచ్చుకున్నటువంటి మత ఛాందసవాదులు కొంతమంది, ఒక ఇరవై మందో ముప్పై మందో నలభై మందో ఎంతమందో మనకు తెలియదు. లేదా సన్నిధిని సభలో ఉన్నటువంటి అరవై మంది కూడా అనుకుందాం, డెబ్బై మంది అనుకుందాం. స్తోత్రం. ఈ మత ఛాందసవాదులు, మత ఛాందసవాదులు అప్పుడు ఉన్న మత ఛాందసవాదులైనా ఇప్పుడున్న మత ఛాందసవాదులు, క్రైస్తవేతర మత ఛాందసవాదులు గుడ్డివాళ్ళని, గమ్యం చేరని వారని, మూడోది వారు నరహంతకులని. తన సహోదరుని కత్తి తీసుకొని మెడ నరుకువాడు, గొడ్డలి తీసుకొని మెడ నరుకువాడు అని కాదు, తన సహోదరుని ద్వేషించువాడు. ద్వేషించడం అనేది వ్యక్తమవుద్ది, కొన్నిసార్లు వ్యక్తం కాదు. అరే నా మీద ఇతనికి ఇంత కోపం ఉందా, పీకల్లో లేకపోతే ఇంత కోపం ఉందా అతనికి.
కొన్నిసార్లు మనసులోనే కోపం దాచుకుంటాం, సమయం వచ్చినప్పుడు కక్కేస్తాం. నరహంతకులు, అతను నిత్య జీవము లేని వాళ్ళు, అనగా మొదటి గగనసీమకు అవతాలు ఉన్నటువంటి మూడవ గగనసీమ అనగా పరలోక రాజ్యం పరదేశు చేరుకోవడానికి అర్హత కోల్పోయిన వాళ్ళు వాళ్ళు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం.
ఎందుకనగా నరుని కోపము
నరుని కోపము అనగా నరుల కోపము, నరులందరి కోపము
దేవుని నీతిని నెరవేర్చదు.
దేవుని నీతిని దే నరుని యొక్క స్తుతి దేవుని యొక్క నీతిని నెరవేరుస్తుందేమో కానీ నరుని యొక్క కోపం, ఇది కోపమని కాదు, అత్యాగ్రహము అని రాయబడింది. అనగా మామూలు కోపమని కాదు, అది వీరావేశం, పిచ్చ కోపం అది. అనగా that is not anger but that is wrath. అంత మండిపోయారు వాళ్ళు. వాళ్ళ గురించి రాయబడింది ఒక చోట అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయంలో వాళ్ళు ఈ మాటలు విని పండ్లు కొరుకుచు పటపట పండ్లు కొరికారంట. దేనికి అంత ఆవేశం చెందాల్సిన అవసరం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకుంటే నీకు ఇష్టమైతే అంగీకరించు, లేకపోతే లేదు. నీ అభిప్రాయాలని అవతల వ్యక్తి మీద రుద్దాల్సిన అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, వారు గుడ్డివారని, వారు గమ్యము చేరని వారని, వారు నరహంతకులని, వారు నీతిని నెరవేర్చని వారు. నీతి నీతి కలిగి ఉన్నామని చెప్పుకుంటున్నారు, స్వనీతిలో ఉంటున్నారు, స్వర్గపు నీతిని ఆశ్రయించని వారుగా ఉన్నారు. నీతి యావత్తు ఇలాగూ మనము నెరవేర్చాలని యేసు ప్రభు యోహాను గారితో చెప్పారు. అయ్యా, నువ్వు నివారించాలని చూడొద్దు, ప్రస్తుతానికి ఇలా వదిలేసి మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం, మళ్ళీ అంటే మళ్ళీ ఎప్పుడైనా బాప్తీసం తీసుకుంటే రెండోసారి బాప్తీసం తీసుకోవడానికి వచ్చినప్పుడు నేను ఇస్తాలే నువ్వు అని కాదు. దేవుని నీతి నెరవేర్చబడాలి. God's righteousness should be fulfilled through us. మన ద్వారా దేవుని నీతి నెరవేర్చబడాలి. దేవుని నీతిని నెరవేర్చకుండా దేవుని బిడలమని చెప్పుకోవడంలో అర్థమే ఉంది. దేవుని నీతి, దేవుని చిత్తం, దాన్ని నెరవేర్చాలి. దేవుని చిత్తమే దేవుని నీతి. ఆ దేవుని చిత్తము, దేవుని నీతి దేవుని వాక్యములో బయలుపరచబడుతుంది. కాబట్టి మత ఛాందసవాదుల్లాగా కాకుండా, మతాన్ని అనుసరించే వాళ్ళుగా ఉంటే సమస్య లేదు, కానీ మత ఛాందసవాదులుగా మారితే ప్రమాదకరం. మత తీవ్రవాదులుగా మనం మారితే ప్రమాదకరం. కాబట్టి మత ఛాందసవాదం నుంచి బయటపడి మార్గములోకి రావడానికి మహిమగల దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.